Triple R తర్వాత devara సినిమాతో అదే రేంజ్లో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ టూ, ప్రశాంత్ నీల్ సినిమాల షూటింగ్ పనుల్లో బిజీ అయ్యాడు. devara దర్శకుడు కొరటాల శివ కూడా కొంత గ్యాప్ తర్వాత సీక్వెల్ వర్క్ను మొదలు పెట్టబోతున్నాడు. ఇప్పుడు devara పార్ట్ టూను నెవర్ బిఫోర్ రేంజ్లో ఎవరూ ఊహించని విధంగా ప్రజెంట్ చేసేందుకు వర్క్ చేస్తున్నారు. ఇక devara సినిమాతో సోలోగా పాన్ ఇండియా లెవెల్లో తన రేంజ్ ఏంటో చూపించాడు ఎన్టీఆర్. రెండు భాగాలుగా వస్తున్న ఈ సినిమాలో తొలి భాగం ఇప్పటికే సంచలన విజయం సాధించడంతో రెండో భాగంపై కూడా భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇక అందుకే ఇప్పుడు స్టోరీ నుంచి మేకింగ్ వరకు ప్రతి విషయంలో స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. devara మొదటి భాగం సక్సెస్ సెలబ్రేషన్ తర్వాత రెస్ట్ మోడ్లోకి వెళ్లిన కొరటాల శివ సంక్రాంతి తర్వాత పార్ట్ టూ వరకు మొదలుపెట్టేందుకు రెడీ అవుతున్నాడు. ప్రధానంగా మొదటి భాగంలో స్టోరీ యతి అనే వ్యక్తి కోసం పోలీసులు వెతకటంతో సినిమా మొదలవుతుంది. ఆ క్యారెక్టర్ మాత్రం మొదటి భాగంలో ఎక్కడా చూపించలేదు. ఇప్పుడు రెండో భాగంలో యతి క్యారెక్టర్ ఎంతో కీలకంగా మారబోతుంది. ఆ పాత్రలో కనిపించబోయే నటుడు కోసం ఇప్పటికే సెర్చింగ్ మొదలుపెట్టారు మేకర్స్. యతి రోల్కు పర్ఫెక్ట్గా సూట్ అయ్యే నటుడిని సెలెక్ట్ చేయటం ఆలస్యమయ్యే ఛాన్స్ కూడా ఉందన్నారు. ప్రజెంట్ వార్ టూ షూటింగ్లో బిజీగా ఉన్న ఎన్టీఆర్ నెక్స్ట్ ప్రశాంత్ నీల్ మూవీని స్టార్ట్ చేస్తారు. ఈ రెండు సినిమాలు పూర్తయిన తర్వాతే devara two వర్క్ స్టార్ట్ అవుతుంది. అందుకే devara two స్టార్ట్ అయ్యేది రెండు వేల ఇరవై ఆరులోనే అంటున్నారు ఇండస్ట్రీ జనాలు.